ఎలా పిలుస్తారు తెలుసా మీ గొల్లలో? ఓ బాబు, ఎప్పుడు అనగెట్టాను గిన్నెలో కూడు చల్లగా అయిపోతుంది. చల్పుడట్టు చల్పుడట్టు అది ఎప్పుడు పెట్టినా గిన్నెలో. ఓ బాబు, నీకు ఎడమా లేదండి? ఓ బాబు రా బాబు అని పిలుస్తారు. వీళ్ళు అంటారు రండి మావయ్య గారు భోజనానికి అంటారు.
అమ్మా,
మీ గొల్లల కోసం మరి వెళ్దాని.
మా గొల్లల పొడి పిలిచి మా గొల్లల పొడి పిలిచి మీ ఆయన గారు మీ అమ్మ ఏం చేస్తున్నారు
మా ఆయన గారు కేకేయాలంటారు. మా ఆయన గారు నూరని ఎందుకన్నానంటే, మా ఆయన గారు మా అమ్మ అన్నది, అమ్మ అమ్మ మా తాతగారికి మిరప 10 ఎకరాలు ఉంది, పళ్ళం ఒక 20 ఎకరాలు ఉంది, ఓ 30 ఎకరాల పొలం ఉంది, ఇదంతా కలిసి ఊరు వాళ్ళు తినేడు ఎందుకు, పొట్టోడో పొడుగోడో ఎలాటోడో కల్లటోడో నల్లడోడో కెర్రోడో మేనమామని చేసేసుకో అమ్మా, ఈ సంసారం అంతా మనమే తినొచ్చు అని మా అమ్మ చెప్పి నన్ను అలా నా దగ్గర ఎరకో మేనరకం దగ్గర చుట్టారుకో మేనరకానికి కట్టబడేసింది.
ఓహో, దగ్గర చుట్టారు. ఆహా, అయితే మీ అమ్మగారు అనుకున్నారు, మా అమ్మగారు వేస్తుంటే బయట తినవే, నా తమ్ముడికి చేస్తానే బతుకుతుంది కానీ నా కూతురు అని చెప్పేసి మీ అమ్మ పెళ్లి చేసేసింది.
బతుకుతుంది పెళ్లి చేసేసింది.
ఆహా,
అందుచేత మా ఆయన గారు పక్కింటి బేరం వెళ్ళకూడదు. అక్కడైతే 70 రూపాయల చేట. ఓ అమ్మ ఎలాగంటమ్మా, మా మరదల కాడైతే 70 చేట, మా దగ్గర అయితే 20.
ఏమ్మా? ఏమ్మా?
మా ఆవిడ వచ్చేదాకానా ఊరి మీద ఎరికి చెప్పడానికి వెళ్ళింది, మళ్ళా వచ్చేసింది అనుకో ఇక్కడ 70 రూపాయలే అని ఇలాగ అమ్మేసుకొని ఫుల్ తాగేసి పొయ్యిలో పడుకుంటాడమ్మా.
అలాగే. తాగుపోతాడా? తాగుపోతాడా తీసుకున్నామ్మ తల్లి.
మరి ఏం చెప్తాం, మరి దగ్గరోడు మేనర్కం అని చెప్తున్నాను కాదు.
సరేనమ్మా, ఒకసారి మీ యాదగారు కేక పెట్టమ్మా తాతయ్య గారికి.
కేకేయాలంటావు సోడిగా బాబు సోడుగా బాబు సోడిగా వస్తే బాబు బొగ్గ మీద చుక్క బొట్టు బాబు ఒక్క కర్రల బట్టే.
అవునవును.
ఆ నోరు మీ ఎండదల్ల.
ఎవరా నోరు మూయమంటున్నా? ఏయ్, అందరిలా కూర్చోమ్మా, కూర్చోండి.